ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చని నిరూపిస్తున్నారు సాంకేతిక నిపుణులు. ఎన్నికల కమిషన్ దగ్గర ఉన్న ఈవీఎంలో పలు సాంకేతిక లోపాలున్నాయంటున్నారు technical expert Vemuri Harikrishna. Hack చేయలేమని ఈసీ సవాల్ చేయడం సరికాదన్న హరికృష్ణ ఓపెన్ ఆడిట్ పెడితే అన్నీ బయటకు వస్తాయంటున్నారు. ఈవీఎంలను అన్నింటినీ కలిపి ఒకేసారి హ్యాక్ చేయొచ్చంటున్న హరికృష్ణతో మా ప్రతినిధి అశోక్ ఫేస్ టు ఫేస్.
దేశవ్యాప్తంగా ఇప్పుడు ఈవీఎంల ట్యాంపరింగ్కు సంబంధించి ప్రధానంగా చర్చ జరుగుతోంది. చాలా రాష్ట్రాల పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులంతా కూడా ఈవీఎంలు ఎత్తేసి మళ్ళీ తిరిగి బ్యాలెట్ పద్ధతినే పెట్టాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడం ఎంతవరకు సాధ్యమన్న దాని మీద మనతో మాట్లాడటానికి టెక్నికల్ ఎక్స్పర్ట్ వేమూరి హరిప్రసాద్ ఉన్నారు. మీరు గతంలో కూడా ఈవీఎంను హ్యాక్ చేసి చూపించారు. ఒక విధంగా చెప్పాలంటే మీరు కూడా ఈవీఎం హ్యాకరే అనుకోవాల్సి ఉంటుంది. ఎలా సాధ్యం ఈవీఎంను హ్యాక్ చేయటం అనేది?
ఈవీఎంని హ్యాక్ చేయటం పెద్ద గొప్ప విషయం కాదండి, అది కాదు చూడాల్సింది. యాక్చువల్గా ఎలక్షన్ కమిషన్ నాకు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అన్నీ ఉన్నాయి, అందుకని మేము చాలా ఫుల్ ప్రూఫ్గా మెయింటైన్ చేస్తున్నాము అని చెప్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చెప్తుంది ఏంటంటే ఎవరన్నా వచ్చి మళ్ళీ హ్యాక్ చేయండి అని. ఆరేళ్ల క్రితం జరిగిందే మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. అది that is the biggest mistake what they doing. ఆ ఛాలెంజ్ అవన్నీ చేసే బదులు ఒక ఓపెన్ సెక్యూరిటీ ఆడిట్ కోసం పిలవటం, ఫ్రెండ్లీ హ్యాకథాన్ అంటే ఈ మిషన్స్ని దీంట్లో ఉన్న వల్నరబుల్ పాయింట్స్ని చూపించడం అనేది అడిగితే బాగుంటుంది. టెక్నికల్ వాళ్ళని పట్టుకుని ఛాలెంజ్ చేస్తే జనరల్గా ఇది ఎలక్ట్రానిక్ డివైస్, దీన్ని హ్యాక్ చేయడం పెద్ద గొప్ప విషయం కాదు. మళ్ళీ ఎవరో ఒకళ్ళు వచ్చి హ్యాక్ చేస్తారు. అప్పుడు మేము చూపించిన దాన్ని అంతెందుకు ఆరేళ్ల క్రితం నాలుగు గోడల మధ్య వాళ్ళ కెమెరాల్లోని ఏమి చిత్రీకరించారో వాళ్ళని ఓపెన్ చేసి చూపించమనండి, దాన్ని బట్టే తెలిసిపోతుంది. ఈ ఇట్లా ఛాలెంజ్ చేయడం పద్ధతి కాదు. దాని బదులు నేను అన్నట్టు ఓపెన్ సెక్యూరిటీ ఆడిట్ పెట్టమనండి, ఒక హ్యాకథాన్ పెట్టమనండి, ఒక ప్రైజ్ డిక్లేర్ చేయమనండి. మన దగ్గర ఉన్న టెక్నికల్ వాళ్ళు తక్కువ వాళ్ళు ఏం లేరు, వాళ్ళందరూ చూపిస్తారు. ఆ ఏ ఏ పాయింట్స్ వాళ్ళు చూపించారో వాటిని సీల్ చేయటం మొదలెట్టాలి. అలా చేయకుండా ఛాలెంజ్ చేయటం ఇవన్నీ అది కరెక్ట్ పద్ధతి కాదు.
ఒక ఈవీఎంను మీరు తీసుకొచ్చి పర్టికులర్గా అందరి ముందు హ్యాక్ చేసి చూపించగలిగారు. కానీ ఇప్పుడు దేశంలో చూస్తే ఎలక్షన్ కమిషన్ దగ్గర కొన్ని కోట్ల ఈవీఎంలు ఉన్నాయి. మీరు ఫిజికల్గా ఒక ఈవీఎంను తీసుకొచ్చి దాన్ని హ్యాక్ హ్యాక్ చేశారు. అట్లా కొన్ని కోట్ల ఈవీఎంలను ఫిజికల్గా తీసుకొచ్చి హ్యాక్ చేయాల్సి ఉంటుంది తప్ప ఎట్ ఏ టైం అన్ని ఈవీఎంలని టెక్నికల్గా హ్యాక్ చేయడం సాధ్యమేనా?
హ్యాకింగ్ చేయటం అనేది ఒక ఈవీఎం చేశారా వెయ్యి ఈవీఎం చేశారా అనేది తర్వాత సంగతి.
అసలు అవి వల్నరబులా కాదా అనేది చూసుకోవాలి. చెయ్యాలి అనుకుంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మొత్తం కంట్రోల్ ఉండదు, ఆ లోకల్ అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ ఉంటుంది. లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఈజీగా ఒక పొలిటీషియన్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు. అతను చేయగలిగే ఒక క్రిమినల్ని కనుక వేర్ హౌస్లో పంపించడం అంటూ జరిగితే అది పెద్ద సమయం పట్టదు.
ఇప్పటికిప్పుడు మొన్న ఉత్తరప్రదేశ్లో ఎన్నికల్లో వాడిన ఈవీఎంలు కావచ్చు, లేకపోతే ఉత్తరాఖండ్ ఎన్నికల్లో వాడిన ఈవీఎంలు కావచ్చు, లేకపోతే రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వినియోగించిన ఈవీఎంలు కావచ్చు, అందులో ఉన్న ఒక పదో లేకపోతే వంద ఈవీఎంలో తీసుకొచ్చి మీకు అప్పచెప్తే ఇప్పటికిప్పుడు మీరు అన్నట్టుగా బహిరంగంగా వాటిని హ్యాక్ చేయగల హ్యాక్ చేయగలరా మీరు?
అంటే మన ఉపయోగం హ్యాక్ చేసి చూపించడం కాదు, వీటిని ఎట్లా సెక్యూర్ చేయాలనేది చూడాలి కదా. డెఫినెట్గా హ్యాక్ చేయొచ్చు, కానీ ఇది ఫుల్ ప్రూఫ్ ఎలా చేయాలి అనేది మనం ఇది అవ్వాలంటే ఎలక్షన్ కమిషన్ లాంటి అత్యున్నత స్థానంలో ఉన్న ఒక సంస్థను మనం బ్లేమ్ చేసే బదులు దాన్ని స్ట్రెంగ్థెన్ చేయడం కోసం ఏం చేయగలము అనేది చూద్దాం. వాళ్ళు ఫ్రెండ్లీగా రమ్మనండి, ఫ్రెండ్లీగా హ్యాక్థాన్ పెట్టమనండి, చేసి చూపించవచ్చు. కానీ ఈ ఛాలెంజ్ చేయడం తప్పు. ఈ లోకల్గా ఉన్న క్రిమినల్స్ని తట్టుకోవటం అంత తేలిక కాదు. ఇంతమంది పోలీస్ వ్యవస్థ ఉండి కూడా దొంగతనాలు జరుగుతున్నాయి. ఎందుకు? దొంగ అనేవాడు ఎప్పుడు ఎక్కడెక్కడ లూప్ హోల్ ఉందా అని వెతుకుతూ ఉంటాడు. మనం చూడాల్సింది అదే, ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయి దీంట్లో. వీళ్ళు ఏదైతే చెక్ పాయింట్స్ అని చెప్తున్నారో, ఏది మల్టిపుల్ చెక్ పాయింట్స్ ఉన్నాయని చెప్తున్నారో, ఆ చెక్ పాయింట్స్నే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి దాచిపెట్టుకుని ఉంచాల్సిన పని లేదు. ఇదిగో మా ఇన్ని సెక్యూరిటీ మెజర్స్ ఉన్నాయి, వీటిని బ్రేక్ చేయండి అనండి, ఫ్రెండ్లీగా హ్యాక్థాన్ పిలవండి. అప్పుడు యాక్చువల్గా క్రౌడ్ సోర్సింగ్ అవుతుంది. సెక్యూరిటీని బలపరచడం కోసం మన దగ్గర ఉన్న టెక్నికల్ స్ట్రెంగ్త్ని వాడుకుని ఈ ఉన్న ఈవీఎంస్ని స్ట్రెంగ్తెన్ చేయొచ్చు. We will become the role model of the country. అది కూడా వీటికి వీవీప్యాట్ పెట్టమన్నాం మనం. ఆ రోజు పోరాడింది కూడా ఏంటంటే voter verifiable paper audit trail, machines తీసిపారేయండి, paper బ్యాలెట్కి రండి అని కూడా మనం చెప్పట్లా. Voter verifiable paper audit trail చేసినప్పుడు నేను బటన్ ఓటు ప్రెస్ చేసిన మరుక్షణం నాకు కనపడుతుంది, నేను ఎవరికి ఓటేసాను అనేది ఒక ప్రింట్ వస్తుంది. దాన్ని నేను యాక్సెప్ట్ చేసిన మరుక్షణం అది లోపల వెళ్ళి పడాలి. అప్పుడు నేను రేపు పొద్దున అనుమానం వ్యక్తం చేసినా తీసి వెరిఫై చేయొచ్చు. అలా చేయటానికి వీళ్ళు సిద్ధపడాలి. కానీ ఛాలెంజ్ చేస్తే ఛాలెంజ్ చేస్తే పెద్ద సమయం పట్టదు. భారతీయులు చాలా టెక్నికల్గా చాలా స్ట్రాంగ్. ఈ మిషన్స్ని చీల్చి చెండాడటం రెండు నిమిషాల పని.
భవిష్యత్తులో ఇప్పుడు మాయావతి డిమాండ్ చేస్తున్నారు, మొన్న ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, ఏ ఓటు వేసినా కూడా అది బీజేపీకే పడిందని ఆమె ఆరోపణలు చేశారు. అంతకుముందు కేజ్రీవాల్ ఆరోపణలు చేస్తున్నారు. రేపు ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బ్యాలెట్ పద్ధతిని పెట్టమని కేజ్రీవాల్ డిమాండ్ చేస్తున్నారు. ఇట్లా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు మాజీ ముఖ్యమంత్రులే డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈవీఎంలు బెటర్ అంటారా, బ్యాలెట్ పద్ధతే బెటర్ అంటారా?
ఈవీఎంలు తీసేయటం అనేది ఇంత సాంకేతికంగా ఇంత అభివృద్ధి చెందుతున్న దీంట్లో తీసేయమంటాం అనేది తప్పు. కానీ ఈ ప్రస్తుతం ఉన్న ఈవీఎంని కంటిన్యూ చేయటం, వీవీప్యాట్ లేని ఈవీఎంని కంటిన్యూ చేయటం కూడా ప్రజాస్వామ్యానికి ప్రమాదమే. ఎందుకంటే ఎలక్ట్రానిక్ ఓటేషన్ మనం మనం ఏం ప్రోగ్రామ్ చేసామో దాన్ని బట్టి అది పనిచేస్తుంది. అది కళ్ళకు కనపడదు. ఒక బల్బును పట్టుకుని పదిసార్లు ఆపి ఆన్ చేసి ఎన్నిసార్లు ఆపి ఆన్ చేసామంటే ఎవడన్నా చెప్పగల చెప్పలేడు. అంతే ఇది కూడా. అందుకనే voter verified paper audit trail అనేది ప్రజాస్వామ్యానికి ముఖ్యం. వీళ్ళు అది పెడితే అది డెఫినెట్గా ఈ ఈ టైప్ ఆరోపణలన్నీ చల్లబడిపోతాయి.
ఇవాళ పంజాబ్ ముఖ్యమంత్రి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చున్నారు, ఒకవేళ ఈవీఎం లాంటి వాటిని హ్యాక్ చేసే అవకాశం ఉండి ఉంటే నేను ముఖ్యమంత్రి అవను కదా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిని అని అంటూ ఉన్నారు.
ఇది గెలిచిన వాళ్ళకేమో ఈవీఎంలు దేవుళ్ళు, ఓడిపోయిన వాళ్ళకి ఈవీఎంలు దెయ్యాలు. ఇప్పుడు ఓడిపోయిన ప్రతి ఒక్కడు, నేను అదే మాట అన్నాను, ఇంతకుముందు ఓడిపోయిన బీజేపీ కూడా ఇదే మాట అంది. ఇక్కడ మేము కూడా గట్టిగా పోరాడాం వాటి గురించి. ఇప్పుడు కాంగ్రెస్ వంతు అయింది అంతే. కాబట్టి ఇది once and for all close చేయడానికి ఎలక్షన్ కమిషను మేమన్నట్టు సెక్యూరిటీ మీద ఆడిట్ అనేది పెడితే ఇది తొందరగా క్లోజ్ అయిపోద్ది. అంతేగాని దీన్ని ఇంకా ఓపెన్ పెట్టి ఛాలెంజ్ చేయటం అనేది మాత్రం నేను హర్షించను.
Thank you thank you thank you sir. ఇప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈవీఎంలు హ్యాక్ చేయడం సాధ్యమే అనేది టెక్నికల్ ఎక్స్పర్ట్ వేమూరి హరిప్రసాద్ చెప్తున్నారు. గతంలో ఇదే ఈవీఎంని హ్యాక్ చేయడం ద్వారా ఆయన్ని పోలీసులు అరెస్టు కూడా చేశారు, ఆయన మీద కేసు కూడా నమోదు చేశారు. ఇన్నేళ్ల తర్వాత కూడా ఆయన అదే మాట కట్టుబడి ఉన్నారు. ఖచ్చితంగా ఈవీఎంలు హ్యాక్ చేయడం సాధ్యమే, ట్యాంపరింగ్ చేయడం అనేది సాధ్యమైనదే. ఎందుకంటే అందులో ఉన్న అనేక లోపాలు ఉన్నాయి. ఆ లోపాలను సరిచేయకుండా మరోసారి ఎన్నికల కమిషన్ దమ్ముంటే హ్యాక్ చేయండి అంటూ సవాలు విసరటం కూడా సమంజసం కాదు అంటూ ఆయన చెప్పేది. అట్లాగే ఓపెన్ హ్యాకథాన్ పెట్టమని కూడా ఆయన సవాల్ విసురుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో కలిసి అశోక్, టీవీ నైన్, విజయవాడ నుంచి.